నువ్వు రారా.
కాసేపు ఆగు, డబ్బుల కోసము. నీకు ఎంత కావాలి చెప్పు.
నువ్వు నోరు ఈరా పదివేలు ఈరా రే అడింగ్లోడా పదివేలు.
పదివేలు లేవు.
మరి నోరు మూసుకొని ఉండి నీకెందుకు మాటలు, ఓవర్ మాటలు.
పదివేలు ఒకసారి అడ్రస్ ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరికి వస్తాయి?
మరి అడిగావు ఎంత కావాలి అంత పదివేలు కావాలి ఇప్పటికిప్పుడు, నేను వెళ్ళిపోతా.
పదివేలు ఇవ్వలేవు, వంద రూపాయలు ఉన్నాయి ఇస్తా.
వంద రూపాయలు మడిచి పెట్టుకో జోబులో.
ఒక క్వశ్చన్ చెప్తాగు. I'm still bachelor.
నువ్వు నీ మొహం అట్టికే మొహం, నువ్వే నలుగురు ఐదుగురు అమ్మాయిలతో ఉంటా, నువ్వు బ్యాచిలర్ అంట, నోరు మొహం పగిలిపోయిద్ది. వీడికి అమ్మాయిలు పిచ్చుంది.
అయ్యో బాబోయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా ఇద్దరికి చిచ్చు పెడుతున్నావా ఏంది?
నువ్వు నాకు పదివేలు ఇస్తారా లేకపోతే రూమ్కి వస్తావా?
అమ్మ అమ్మ అదిగో నీకు నీకు విషయం చెప్తాగు. ఇదిగో ఎవరైనా చూస్తారు బాగోదు.
చూస్తే నేను నా మొగుడని చెబుతా, నాకు ప్రెగ్నెంట్ ఉంది అవన్నీ చూపిస్తా, నేను ప్రెగ్నెంట్ అయింది కూడా చూపిస్తా.
ఇదిగో మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం టూ ఇయర్స్ నుంచి. మాకు
సరే, నువ్వు పదివేలు ఇస్తే వెళ్ళిపోతావు కదా.
ఇవ్వు మరి.
ఆ పదివేలు అంటే ఫోన్పే కొట్టరాదు, వెళ్ళిపోతుందంట.
అయ్యో కొట్టండి, లక్షాధికారులు ఉన్నారే కొట్టు.
మనకి మనకి జేబులోనే లేవు పది రూపాయలు, ఫోన్పేలో పది రూపాయలు అంట.
ఆడికి ఫోన్పేనే లేదు, ఆడేంది నీకు ఫోన్పే కొట్టేది? ఆడి సంగతి నువ్వు, నీకు లేదా నీ బతుకంతా బయటపడిద్దని చచ్చిపోతున్నావు కదా నువ్వు.
నీకెందుకు? ఉంటే ఉంటే, లేకపోతే మేము రోడ్డు మీద పనుకుంటాం. నీకెందుకు?
నీ బతుకంతే, వీడి దగ్గర డబ్బులు ఉండవు. నిన్ను ఊరికే తమాషాగా ఐదు వందలు పెట్టుకుని ఐస్ క్రీమ్లు చాక్లెట్లు ఇప్పిస్తే లవ్ చేసావు వీడిని.
అయ్యో మేము పచ్చడేసుకొని తింటాం కావాలంటే, నీకు అవసరమా?
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ చాక్లెట్లకు కాదు.
నువ్వు పచ్చడి వేసుకొని తిను, ఇంక గడ్డి వేసుకొని తిను, నాకెందుకు రా పదివేలు ఇవ్వు వెళ్తా.
ఎవరు
ఇంతకు నువ్వు ఇవ్వద్దువే, డబ్బుల కోసం ఎందుకు?
నువ్వు ఇవ్వుతువే డబ్బులు మూసుకొని ఇయ్యే డబ్బులు కాసిన
సరే డబ్బులే కదా ఇస్తా, వెళ్ళిపో.
ఏ అమ్మ ముసిల్దారా పోడు బో.
ఏ వెళ్ళిపా, మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఏంది అది? అది నన్ను కొడితే నేను ఊరుకో, అది కొడితే నేను ఊరుకోవాలా?
నన్ను కొడుతున్నావు నువ్వు? ఎవరు నువ్వు?
మరి నోరు మూసుకుని దాన్ని పంపు.
అయ్యి జనాలు చూస్తారు, జనాలు చూస్తారు, నీకు అర్థం కావట్లే మ్యాటరు.
బాటిల్ పెట్టాననుకో కింద పైకి వెళ్తావు. నీకు అర్థం కావట్లా, మైండ్ పోయినట్టుంది.
ఇంకో మేమిద్దరము మేమిద్దరం ఆల్రెడీ
మీరు ఏదన్నా చేసుకోండి, నాకు పదివేలు ఇవ్వు ఇప్పుడు, నాకు పదివేలు కావాలి, నాకు నువ్వు వద్దు, పదివేలే కావాలి నాకు ఇప్పుడు.
నీకు డబ్బులే కదా నేను ఇస్తాను,
పదివేలు లేవు.
ఇవ్వు చేతికి రా రే, నువ్వు అటు పో.
కానీ వెళ్ళు వెళ్ళు.
నేను తీసుకెళ్తా వాడిని, నువ్వు పో.
నేను ఏడిపోలే.
ఎడికత్తా ఎడిగిపోతా నేను?
ఏంద్రా ఇదే ఏడబట్టేవరా దీన్ని?
ఏమన్నా షాప్లో ఏమన్నా చొక్కా ఆయన్ని తీసుకెళ్ళడానికి ఎవరు కూడా
చెప్పిందే చెప్పి నా బుర్ర తింటుంది. నువ్వు నోరు మూసుకుని ఇంటికి వస్తావా? పదివేలు ఇస్తావా? పదివేల ఇంటికే
పదివేలు వందిస్తా.
వందని. నాకు మామూలు బూతులు వచ్చాయనుకో వెళ్ళిపోతావు ఇటు నుంచి ఇటు.
లేకపోతే ఏంది వంద రూపాయలు పల్లీలు కొనుక్కున్నా కూర్చున్నా ప్రశాంతంగా, మధ్యలో వచ్చావు, ముద్దు ఇచ్చే టైంకి వచ్చావు.
పల్లీలు కొనుక్కునేది ముద్దు ఇచ్చేయడానికి ఇది మాని ముద్దు పెడుతున్నావు నువ్వు.
లేకపోతే
నోరు మూసుకొని రారా రే, ఇంట్లో బట్టలు ఉతకాలి రారా రే ఆడింగ్ లోడా, ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఏ యాడికి నేను రాను, నేను రాను. మా ఇద్దరికి కొంచెం పని, మాకు పని ఉంది, మా ఇద్దరికి పని ఉంది, ఏదో ఒకటి ఉంటుంది.
ఏ నువ్వు ఇద్దరు ఏం పని?
మా ఇద్దరు
పదివేలు ఇచ్చి పని చేసుకోండి, నేను వీడియో తీస్తా.
పదివేలు ఇచ్చి పో చేస్తే ఇదేదో వేరే వ్యాపారంలా ఉంది ఇది.
మరి నోరు మూసుకొని ఇంటికి రారా రే నువ్వు, ఏదో మొహోడా, పిల్లాన్ని ఇంట్లో వదిలేసి
మేద్దాం లవర్స్. ఏ
ఏంది ఇది?
గాలి తిరుగుతున్నావు.
ఏంది సూర్య ఇది?
సిగ్గు లేకోకుండా ఈడ ముద్దులు పెట్టుకుంటా సిగ్గులేదా?
నా నా వల్ల కాదబ్బా.
ఆడింగ్లోడా మీ మొగోడివే.
ఏంది మొగాని కాబట్టి ముద్దు పెడుతున్నా, లేకపోతే మీ ఇంట్లో కూర్చొని పెడతారా ఏంది?
ఎక్కడ కూర్చున్నా నువ్వు ఇంటికి రారా రే. ఎంతమంది అమ్మాయిని తీసుకుని వస్తావురా ఇంటికి నువ్వు? మొన్న ఒక అమ్మాయిని తెచ్చుకున్నావు,
అవు.
రెండు నెలల క్రితం ఒక అమ్మాయిని తెచ్చుకున్నాడు. అప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్. వీడు వీడి మాటలు నమ్మద్దు, వీడు మోసం చేస్తున్నాడు. పో నువ్వు.